Hi friends, star Q A A I విజార్డ్స్కి స్వాగతం. కొత్త టెక్, ఏఐ మరియు డేటా లెర్నింగ్ అడ్వెంచర్స్ కోసం ఇది మీ మ్యాజికల్ హోమ్. హే, మ్యాజిక్ మొదలు పెడదాం. ఈరోజు మనం మన కంప్యూటర్లో ఉన్న ఫైల్స్ని ఒక మ్యాజిక్ ఫ్రెండ్ ఎలా క్లీన్ చేస్తాడో చూడబోతున్నాం. మన కంప్యూటర్లో ఫైల్స్ అన్నీ ఒక రూంలో చెల్లాచెదురుగా పడేసిన బొమ్మల్లా ఉన్నాయా? స్కూల్ ప్రాజెక్ట్ ఎక్కడుందో, మన డ్రాయింగ్స్ ఎక్కడున్నాయో వెతుక్కోవడానికి చాలా కష్టంగా ఉందా? చాలామందికి ఇలాగే ఉంటుంది కదా? అవును, ఈ చిందరబందరంతా మొదలయ్యేది మన డౌన్లోడ్స్ ఫోల్డర్లోనే. అదొక పెద్ద డబ్బాలాంటిది. ఫోటోలు, గేమ్సు, పీడిఎఫ్లు అన్నీ తీసుకొచ్చి అందులోనే పడేస్తాం. అప్పుడది మొత్తం గజిబిజిగా అయిపోతుంది. అయితే ఈ గందరగోళాన్ని క్లీన్ చేయడానికి ఒక మ్యాజిక్ ఫ్రెండ్ వచ్చాడు. అతని పేరే Claude Cowork. ఇతను ఒక సూపర్ ఏఐ ఆర్గనైజర్ అన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది మన కంప్యూటర్ లోపల ఉండే ఒక చిన్న రోబోట్ హెల్పర్ లాంటిది. మనం చెప్పిన పనులన్నీ అదే చేసేస్తుంది. ఫైల్స్ సర్దడం, కొత్త documents తయారు చేయడం, అన్నీ. ఇది చాలా సేఫ్ కూడా. మన కంప్యూటర్లో ఒక మ్యాజిక్ సేఫ్టీ బాక్స్ లోపల పనిచేస్తుంది. పెద్ద పెద్ద పనుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈజీగా పూర్తి చేస్తుంది. ఇంకా ఏదైనా ఫైల్ డిలీట్ చేసే ముందు మన పర్మిషన్ అడుగుతుంది. అంటే కంట్రోల్ అంతా మన చేతుల్లోనే ఉంటుంది. దీన్ని వాడటం చాలా సులభం. ప్రస్తుతానికి ఇది యాపిల్ కంప్యూటర్స్లో క్లౌడ్ మ్యాక్స్ అనే స్పెషల్ వర్షన్ వాడేవాళ్లకు మాత్రమే అందుబాటులో ఉంది. మనం ఏ ఫోల్డర్ని క్లీన్ చేయాలో చెప్పి దానికి ఏమి చేయాలో ఒక చిన్న మెసేజ్ ఇస్తే చాలు, పని మొదలుపెట్టేస్తుంది. ఇంతకీ మనం ఏఐకి ఇచ్చే ఆ మెసేజ్నే ప్రాంప్ట్ అంటాం. ఇది ఒక మ్యాజిక్ స్పెల్ లాంటిది. మనం స్పెల్ ఎంత పవర్ఫుల్గా చెప్తే మ్యాజిక్ అంత బాగా పనిచేస్తుంది. మనం చిన్న చిన్న పనులు చెప్పడంతో మొదలుపెట్టి నెమ్మదిగా పెద్ద పెద్ద మ్యాజిక్ ట్రిక్స్ కూడా నేర్పించొచ్చు. అంటే మనమిచ్చే ప్రాంప్ట్ను బట్టి కోవర్క్ సింపుల్ పనుల నుండి చాలా కష్టమైన పనుల వరకు ఏదైనా చేయగలదు. ఇది చూడండి, ఒక సింపుల్ మ్యాజిక్ స్పెల్. ఫోటోలన్నీ ఇమేజెస్ ఫోల్డర్లోకి, documents అన్నీ documents ఫోల్డర్లోకి పెట్టమని చెప్తున్నాం. files delete చెయ్యొద్దు అని కూడా చెప్పాం. సో ఇది చాలా సేఫ్. ఇది కొంచెం అడ్వాన్స్డ్ స్పెల్. ఇక్కడ కోవర్క్ ఒక డిటెక్టివ్ లాగా ఫైల్స్ని సంవత్సరం, నెల ప్రకారం వేరు చేస్తుంది. ఇంకా ప్రాజెక్ట్ పేరు కనిపెట్టి వాటిని ఒకే చోట పెడుతుంది. ఎంత స్మార్ట్ కదా! వావ్, ఇదే అల్టిమేట్ మ్యాజిక్ స్పెల్. ఇక్కడ కోవర్క్ ఫైల్స్ లోపలేముందో చదివి మనకోసం షాపింగ్ బిల్స్ అన్నిటినీ కలిపి ఒక ఎక్సెల్ రిపోర్ట్ తయారు చేస్తుంది. పెద్ద సైజులో ఉన్న ఫోటోలను చిన్నగా కూడా చేస్తుంది. అద్భుతం! సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మ్యాజిక్ స్పెల్స్ నిజంగా ఎలా పనిచేస్తాయో ఒక రియల్ ఎగ్జాంపుల్తో చూద్దామా? రెడీనా? అనుకుందాం, మన దగ్గర ఒక ఫోల్డర్ నిండా షాపింగ్ బిల్స్ ఉన్నాయి. వాటన్నిటినీ చూసి మనం ఎంత ఖర్చు పెట్టామో లెక్కెయ్యాలంటే చాలా టైం పడుతుంది కదా?
ఇక్కడే కోవర్క్ మ్యాజిక్ చేస్తుంది. మనం ఒకే ఒక ప్రాంప్ట్ ఇవ్వగానే అది ఆ ఫోల్డర్లోని ప్రతి బిల్లుని స్కాన్ చేసి అందులో ఉన్న తేదీ, షాపు పేరు, అమౌంట్ అన్నింటినీ బయటకు తీస్తుంది. ఆ తర్వాత ఆ డేటాతో ఒక కొత్త స్ప్రెడ్షీట్ను తయారు చేసి మనకు ఇస్తుంది. మన టైం ఎంత సేవ్ అవుతుందో కదా! ఇదొక్కటే కాదు, కోవర్క్ ఇంకా చాలా మ్యాజిక్స్ చేయగలదు. మన నోట్స్ నుంచి స్కూల్ ప్రెజెంటేషన్ తయారు చేయడం, వందల ఫోటోల ఫార్మాట్ మార్చడం, అన్ని బిల్స్ వివరాలు ఒకే లిస్టులో పెట్టడం, ఇలా ఎన్నో పనులను చాలా ఈజీగా చేసేస్తుంది. ప్రతి మ్యాజిక్కి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, అలాగే కోవర్క్ని వాడేటప్పుడు మనం కూడా కొన్ని ముఖ్యమైన రూల్స్ పాటించాలి. అప్పుడే మ్యాజిక్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మనం చెప్పేది క్లియర్గా లేకపోతే లేదా డేంజరస్ కమాండ్స్ ఇస్తే మ్యాజిక్ సరిగ్గా పని చెయ్యకపోవచ్చు. కొన్నిసార్లు మన ఫైల్స్కి ప్రాబ్లం కూడా రావచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏం చేయాలో క్లియర్గా చెప్పాలి. నా ఫైల్స్ సర్దు అని చెప్పడం కంటే ఫోటోలన్నీ ఒక ఫోల్డర్లోకి మార్చు అని చెప్పడం బెటర్. అలాగే అనవసరమైనవి డిలీట్ చేయి అనడం చాలా రిస్క్. దానికి బదులుగా డౌట్ ఉన్న ఫైల్స్ని ఒక సపరేట్ ఫోల్డర్లోకి మార్చు అని చెప్పడం సేఫ్. ఇవి మీ సూపర్ సేఫ్టీ టిప్స్. ఎప్పుడైనా సరే ఒరిజినల్ ఫైల్స్ కాపీ మీద ప్రయోగం చేయండి. పని మొదలుపెట్టే ముందు నువ్వేం చేయబోతున్నావు అని ప్లాన్ అడగండి. పని అయ్యాక ఏమేం చేశావో లిస్ట్ ఇవ్వు అని అడగండి. ఇంకా ఏ ఫోల్డర్పై పని చేయాలో ఖచ్చితంగా చెప్పండి. సరే ఫ్రెండ్స్, ఫైల్స్ క్లీన్ చేయడం కేవలం ఒక చిన్న మ్యాజిక్ మాత్రమే. ఈ టెక్నాలజీ మన ఫ్యూచర్ని ఎలా మార్చబోతోందో ఒకసారి చూద్దామా? అంటే కంప్యూటర్ ముందు చేసే బోరింగ్ పనులన్నీ మన మ్యాజిక్ ఫ్రెండ్ కోవర్క్ చేసేస్తుంది. ఆ టైంలో మనం ఆడుకోవచ్చు, కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, లేదా మనకు నచ్చిన పనులు చేసుకోవచ్చు. మన టైం మనకు తిరిగి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మన డిజిటల్ పనులన్నీ మన కోసం ఒక మ్యాజిక్ హెల్పర్ చేసేస్తే ఎలా ఉంటుంది? అప్పుడు మనం ఏం చేస్తాం? ఈ ప్రశ్నతో ఈరోజు మ్యాజిక్ని ముగిద్దాం. ఈరోజు మ్యాజిక్ ఇంతే. జే మాతో నేర్చుకున్నందుకు ధన్యవాదాలు. మరో సూపర్ ఫన్ టెక్ మరియు డేటా అడ్వెంచర్ కోసం త్వరలో క్యూఏఏఐ విజార్డ్స్కి తిరిగి రండి. బాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఇప్పుడు ఏఐ విజార్డ్స్.